తిరుమల కొండ మీద లైన్లో ఏంటండి ఎవరో లేరు. ఈ ఖాళీ లైన్ చూసి దర్శనం అయితే నాకు ఒక అరగంట గంటలో అయిపోద్ది అనుకున్నా, కానీ అక్కడే పెద్ద ట్విస్ట్. ఫ్రీ దర్శన్ టోకెన్ నాకు చాలా ఈజీగా దొరికింది. నిన్న షార్ట్ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. టోకెన్ తీసుకున్న తర్వాత ఇంక రాత్రికి తిరుపతిలోనే రూమ్ తీసుకుని పొద్దున్నే రెడీ అయిన తర్వాత దగ్గరలో ఉన్న గోవిందరాజ స్వామిని దర్శించుకుని టిఫిన్ చేసి ఆటో మాట్లాడుకుని ఈ కపిలేశ్వర స్వామి గుడికి అయితే వచ్చానండి. ముందు ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఇంకా లోపలికైతే వచ్చానండి. దర్శనం చాలా బాగా జరిగింది. వాటర్ ఫాల్స్ అయితే అదిరిపోయినాయి. తర్వాత రూమ్ కి వచ్చి ఫ్రెష్ అయ్యి సాయంత్రం నాలుగు గంటలకి తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా బస్ టికెట్ కౌంటర్ ఉంటే అక్కడ టికెట్ తీసుకుని బస్సు అయితే ఎక్కేసి కొండ మీదకైతే వెళ్ళిపోయా. నా దర్శనం స్లాట్ వచ్చి రాత్రి ఎనిమిది గంటలకండి. కొండపైకి రాగానే ముందైతే నేను వరహాస్వామిని దర్శనం చేసుకుని వెంగమాంబ అన్నసత్రంలో భోంచేసేసి డైరెక్ట్ గా క్యూ లైన్ లోకి వెళ్ళిపోయాను ఎగ్జాక్ట్ గా ఆరింటికల్లా. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే నిజంగా నేను వెళ్ళేసరికి ఎవ్వరూ లేరండి లైన్ లో. ఇలా వెళ్ళి అలా బయటకు వచ్చేస్తా అనుకున్నా, కానీ కొంచెం ఎదరికి వెళ్ళేటప్పటికి ఒక్కసారి ఇక్కడ చూసారా జనం ఎంతమంది ఉన్నారో. ఒక్కసారిగా ఈ జనం చూసిన తర్వాత నాకైతే ఇంకా మాటలు లేవండి. గోవిందా గోవిందా అనుకున్నా. లోపలికి వెళ్ళాక ఇంకా ఫోన్ అయితే ఎలా ఉండదో. నాకైతే మాత్రం సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి దర్శనం అయితే జరిగింది. నిజంగా కళ్ళంట నీళ్లు వచ్చినాయండి. కొండ మీద మూడింటికి ఫస్ట్ బస్ ఎక్కి ఫ్రెష్ అయ్యి ట్రైన్ ఎక్కి ఇంకా విజయవాడ అయితే వచ్చేసానండి. గుడ్ న్యూస్ ఏంటంటే త్వరలో చెప్తాను.